B C C I ఇటీవల పదిహేడవ సీజన్కు సంబంధించి మినీ వేలం జరిపిన విషయం తెలిసిందే. దుబాయ్ వేదికగా జరిగిన ఈ మినీ ఆక్షన్ లో ఎంతో మంది స్టార్ ప్లేయర్లు కోట్ల రూపాయల ధర పలికారు. అయితే అప్పటి వరకు అంతర్జాతీయ క్రికెట్లో అడుగు పెట్టని ఆన్కార్డ్ ప్లేయర్లకు సైతం ఫ్రాంచైజీలు పెద్దపీట వేశాయి. ఏకంగా కోట్ల రూపాయలు పెట్టి కుర్రాలను జట్టులోకి తీసుకునేందుకు ఆసక్తిని కనబర్చారు. దీంతో స్టార్ ప్లేయర్లతో పాటు కుర్ర ఆటగాళ్లకు కూడా న్యాయం జరిగింది. అందరికీ ఒక సువర్ణ అవకాశం దక్కింది. అయితే ఈ ఐపీఎల్ ద్వారా కొంతమంది క్రికెటర్లకు మాత్రం అన్యాయమే జరిగింది. ఆ అన్యాయం ఎవరికంటారా? ఎవరికో కాదు, అందరినీ తన ఆట తీరుతో మంత్రముగ్ధుల్ని చేసిన సిక్సర్ల కింగ్ రింకు సింగ్ కి. రింకు సింగ్ కి అన్యాయం జరగడం ఏంటని ఐపీఎల్ లో కోల్కతా తరపున ఆడుతున్నాడు కదా అంటారా? ఆడుతున్నాడు, కానీ అదే ధరకి అతన్ని కోల్కతా అంటి పెట్టుకుంది. అయితే రింకు సింగ్ తెర మీదికి రావడానికి కారణం గతంలో ఐపీఎల్ లో జరిగిన ఒక మ్యాచ్ లో యశ్ దయాల్ బౌలింగ్ లో ఏకంగా ఐదు సిక్సర్లు కొట్టడమే. అద్భుతమైన ఇన్నింగ్స్ తో జట్టును గెలిపించాడు రింకు సింగ్. ఇక ఆ తర్వాత కూడా కొన్ని మ్యాచ్ల్లో అద్భుతంగా రాణించి మంచి ఫినిషర్ గా ఇప్పటికీ తన పేరు మారుమోగుతూనే ఉంది. అయితే ఇలా వరుసగా ఐదు సిక్సర్లు కొట్టి జట్టుకు మంచి ఫినిషర్ గా ఉన్న రింకు సింగ్ కు రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ లో తన ఖరీదు కేవలం యాభై ఐదు లక్షలే. రింకు విధ్వంసానికి బలై ఐదు సిక్సర్లు సమర్పించుకున్న యశ్ దయాల్ కు మాత్రం ఐదు కోట్లు దక్కాయి. ఇటీవల వేలంలో యశ్ దయాల్ ను ఆర్సీబీ ఏకంగా ఐదు కోట్లు పెట్టి జట్టులోకి తీసుకుంది. ఇక ఈ విషయం తెలిసి ఫ్యాన్స్ అందరూ కూడా మండిపడుతున్నారు. రింకు సింగ్ ని కోల్కతా రిటైన్ చేసుకుని ఆర్థికంగా దెబ్బ కొట్టిందంటూ మండిపడుతున్నారు. అతనికి అన్యాయం జరిగిందంటూ కామెంట్లు చేస్తున్నారు.